మల్లారెడ్డి బామ్మార్ది, మల్లారెడ్డి బామ్మార్ది భార్య. ఈ కుటుంబం అంతా దోసుకుంటుంటే ఇక్కడ ఒక పేద బిడ్డ కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నేను పేదోన్ని, నా ఎంబడి నా సైన్యమంతా పనిచేసింది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి, మహేందర్ రెడ్డి వీళ్ళందరూ. ఆయన ఎంబడి 70,000 మంది స్టూడెంట్ ఉన్నారు, 10,000 మంది ఆయన దగ్గర ఉద్యోగులు ఉన్నారు, 5,000 మంది ఇదే నియోజకవర్గంలో 50,000 దొంగోట్లు చేపించుకొని 5,000 మంది ఓటుకు 1000 నుంచి 5,000 రూపాయలు పంచినటువంటి పాపాత్ముడు మల్లారెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే ఒక విద్యా సంస్థలు స్థాపించి ఆయన ఎన్నికలలో ఇచ్చినటువంటి అఫిడవిట్ ఏదైతే ఉందో 2000 సంవత్సరంలో కాలేజీలు పెట్టక ముందుకు ఆయన ఇన్కమ్ ట్యాక్స్ లో ఆయన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ స్టేట్మెంట్ ఉంటది. 23 సంవత్సరాల ఎన్ని వేల కోట్లు సంపాదించవచ్చో చెప్పాల్సిందిగా, ఎన్ని వేల కోట్లు సంపాదించవలసిందో చెప్పాల్సిందిగా నేను మల్లారెడ్డి మీద డిమాండ్ చేస్తా ఉన్నాను. నీకన్నా ఎక్కువ నువ్వు వ్యాపారం చేయకముందు నేను నా కుటుంబానికి 200 ఎకరాల భూమి ఉంది. నీ దమ్ము ధైర్యం నీకుంటే నువ్వొక నాయకుడవైతే నీ ఆస్తులెంతో 2000 సంవత్సరం కన్నా ముందు పెట్టమని చెప్తా ఉన్నా. నేను పుట్టక ముందు నా పాపకున్న అయ్యకు 250 ఎకరాల భూమి ఉంది. నువ్వు పుట్టక ముందు నీ అయ్యకు నీ తాతకు ఎన్ని ఎకరాలతో చెప్పాల్సింది కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. చాతగాని మాటలు మాట్లాడుతూ ప్రజల రక్త మాంసాలు పిండి ఫీజులు వసూలు చేసి లక్షల కోట్లు సంపాదించినావు. ఏ కాలేజీలనన్నా నీ అయ్య సంపాదించిన భూమిలా నువ్వు కాలేజీ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ తాత సంపాదించిన భూమిలా నువ్వు స్కూల్ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చెరువులు కబ్జాలు పెట్టినావు, పొరంబకు భూములు కబ్జాలు పెట్టినావు, పేద ప్రజలను నువ్వు విద్యనంతా కూడా 70,000 మంది దగ్గర దోసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అని చెప్పి నిన్ను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నీ నాయకురాలు, నీ ముఖ్యమంత్రి బిడ్డ ఏ రకంగా జైలుకు పోయిందో నువ్వు కూడా జైలుకు పోతావని చెప్పి నేను సవాలు విసురుతా ఉన్నా ఈ వేదిక మీదకెళ్ళి.
ఒక చెప్తా ఉన్నావు, నీ కోడలు చెప్తా ఉంది ప్రెస్లో, మేమంతా తెరిచిన విస్తరాకులం, చేసిన విస్తరాకులం అని. ఏమి చేస్తే వచ్చినాయో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం కష్టం చేసినావు? ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి నీకు? ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు మొన్న మా సైన్యం ముంగట నీ సైన్యమంతా 10,000 మంది నీ లీడర్లు, నీ నాయకులందరూ కూడా దున్న పోతులు ఎక్కడ మేసి భూములు కబ్జాలు పెట్టి, విద్యను కబ్జాలు పెట్టి, ఈ నియోజకవర్గాన్ని దోసుక తిని నువ్వు నా మీద 30,000 ఓట్లతో గెలిచినావు. రేపు నీకు నీ పార్టీకి బొందబెట్టి 30,000 ప్లస్ చేస్తూ 50,000 మెజార్టీ ఇస్తానని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. గతం వేరు, నీ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లలో నువ్వు తెచ్చినటువంటి 7 మున్సిపాలిటీ కమిషనర్లు, 3 మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు, 9 మంది సిఐలు, ఏసీపీలు, డీసీపీలు మొత్తం కూడా కోట్లాది రూపాయలు డంపు చేసి ప్రభుత్వం నీకు సపోర్ట్.